శ్రీ వెంకటాద్రి నిలయ కమలా కాముక పుమాన్ అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ ఈనాటి భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మే నెల ఒకటో తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం చైత్రమాసం శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఉన్నాం. ఈరోజు బుధవారం. ఈరోజు తిథి అష్టమి, నక్షత్రం శ్రవణ ఉన్నది. ఈరోజు నుండి శుక్రమూఢమి ప్రారంభం. ఈ మూఢంలో ఏమీ తెలియనటువంటి మూర్ఖుడు కూడా ఏ పనులు చేయడట. తెలివి లేని వాడిని మూర్ఖుడు అంటారు. సంస్కృతంలో మూఢ అంటే మూర్ఖుడు అని అర్థం. ఏమీయూ తెలియని వాడిని మూఢ అంటారు. శుక్రమూఢమి అంటే ఈ మూఢం ప్రారంభమైనది కావున ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలు లేవు. ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలని మనం ఆచరించకూడదు. శుక్రమూఢమిలో ఆచరించినటువంటి వారు ఎన్నో కష్టాలు పడ్డారు, జైలు జీవితాన్ని అనుభవించారు, కటకటాలు లెక్క పెడతారు, ప్రమాదాలు కొని తెచ్చుకుంటారు, శరీరం గాయాల పాలవుతుంది, ఈ శరీరం హాస్పిటల్ పాలవుతుంది, కోరి కోరి కష్టాన్ని తెచ్చుకున్నట్లే అవుతుంది అని చెబుతుంది జాతక శాస్త్రం. అందువల్ల తెలివైనటువంటి వారు ఎవరూ కూడా ఈ యొక్క మూఢమిలో ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాన్ని తలపెట్టరు. కావున అందరూ కూడాను ఈరోజు శుభం జరగడానికి బుధునికి అధిష్టాన దైవమైనటువంటి లక్ష్మీనారాయణ్ణి ఆరాధించడం వలన, బుధ జపము చేయడం వలన శుభ ఫలితాలు ఉంటాయి. ఈ రోజంతా కూడాను పన్నెండు రాసుల వారికి శుభం జరగడానికి లక్ష్మీనారాయణాభ్యాం అనుగ్రహ కృపాకటాక్ష సిద్ధ్యర్థం లక్ష్మీనారాయణం పూజయామి. నారాయణాయ మాధవాయ హృషికేశాయ దామోదరాయ కృష్ణాయ వాసుదేవాయ గోవిందాయ నమో నమః అని ఈ యొక్క నారాయణ నామాన్ని స్మరించడం వలన మేషము నుండి మీనం వరకు అన్నిందరికీ కూడాను శుభ ఫలితాలు కలుగుతాయి. బుధగ్రహం యొక్క అధిష్టాన దైవమే నారాయణుడు. నారాయణ స్వామిని ఆరాధించడం, శ్రీమన్నారాయణుడే మనకు దిక్కు. నా విష్ణుర్పృథివీపతి ఈ నారాయణుని అనుగ్రహం లేకపోతే ఈ భూమిని మనం చేరలేము. ఒక ప్రాణి భూమి మీదకు చేరింది అంటే, భూదేవి అనుగ్రహం కావాలి అంటే ముందుగా నారాయణుని అనుమతి తీసుకోవాలి. నువ్వు భూమి మీద కారులో తిరుగుతున్నావా, బండిలో తిరుగుతున్నావా, వ్యవసాయ పనులు చేయుచున్నావా, ఆ భూమి మీద వివాహం చేసుకున్నావా, భూమి మీద ఇల్లు కట్టుకున్నావా, మరి భూమి మీద నీకు సంతానాన్ని మరి అనుకూలమైనటువంటి దారిలోనే వచ్చే విధంగా నువ్వు సరి అయినటువంటి ప్రణాళికలు వేశావా? ఈ భూమి అంతా నాదే అంటున్నావు, ఈ ప్లాట్ అంతా నాదే అంటున్నావు, ఈ భూమి మీద సంచరిస్తున్నావు కదా. ఈ భూమి మీదకు రావాలి అంటే విష్ణు కటాక్షం కావాలి. ఎవరి విష్ణువు? సూర్యాదపి భవేత్ సూర్య, సూర్యుడిని మించినటువంటి వాడు ఈ యొక్క విష్ణువు. అగ్నేరగ్ని, అగ్నిని మించినటువంటి వాడు శ్రీ మహావిష్ణువే. వాయోరపి వాయు, వాయువుని మించిన వాడు విష్ణువు. పంచభూతాలను తన ఆధీనంలో చేసుకున్నటువంటి వాడు విష్ణువు. ఆ విష్ణు కటాక్షం ఉంటేనే మనం భూమి మీదకు రాగలుగుతాం. మరి ఈ బుధవారానికి అధిష్టాన దైవం విష్ణువే. విష్ణుం విష్ణుర్వషట్కారో భూతభవ్యాభవత్ప్రభు భూతకృద్భూతబుద్భావ భూతాత్మా భూతభావన భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతి అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ యోగ యోగ విదాం నేత ప్రధాన పురుషేశ్వర. ఇలా విష్ణు సహస్రనామాలను ఎవరైతే పారాయణం గావిస్తారో వారందరికీ కూడాను ఈరోజు శుభం జరుగుతుంది. ప్రియం గూళికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్యగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. బుధునికి నమస్కరించుకోవాలి. పెసలు దానంగా ఇవ్వాలి. పెసలు ప్రవాహంలో పోసినట్లయితే అక్కడ ఆ నీటిలో ఉండేటువంటివన్నీ కూడాను ఆ స్పర్శ మాత్రము చేత బుధగ్రహం అనుకూల ఫలితాలను ఇస్తుంది. ఆ నీటి స్పర్శ వలన ఆ పెసలన్నీ కూడాను మొలకెత్తి అవన్నీ ఆశీర్వదించుతాయి. ఆ పెసలను ఆహారంలో తీసుకోవడం వలన, పెసలు గారెలు తినడం వలన ఈరోజు శుభం జరుగుతుంది. ఇది ఈరోజు యొక్క విశిష్టత. మరి ఇక మేషము నుండి మీనం వరకు పన్నెండు రాశుల వారి యొక్క శుభాశుభ ఫలితాలలో ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి కొన్నింట ఆర్థిక నష్టాలుంటాయి, కష్టాలుంటాయి ఈరోజు. ఈ కష్టాలను అధిగమించడానికి విష్ణు నామస్మరణ చేయండి, విష్ణు సహస్రనామాలను పఠించండి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు అన్నింటా అనుకూలంగా ఉన్నది. కోరిన పనులన్నింటిలో కూడాను విజయం మిమ్మల్ని వరిస్తుంది, జయప్రదంగా ఉంటుంది ఈరోజు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ రోజంతా కూడాను ఆశించినటువంటి విధంగా ఉంటుంది. సుఖం ఉంటుంది, సౌఖ్యం ఉంటుంది, ఆనందం ఉంటుంది. కోరిన భోజనాన్ని రుచి చూడడానికి, విందులో పాల్గొనడానికి అనుకూలంగా ఉంది.
తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ రోజంతా శుభప్రదంగానే ఉన్నది. ఈ రాశి వారు అనుకున్నటువంటి విధంగా పట్టుదలతో అన్ని పనులను పూర్తి చేయగలుగుతారు. విద్యార్థులకు, న్యాయవాదులకు, అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉన్నది ఈరోజు. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి కొన్ని కష్టాలున్నా కూడాను అధిగమించగలుగుతారు. అనుకున్న పనులను సాఫీగా ఈరోజు మీరు పూర్తి చేయగలుగుతారు. సూర్య నమస్కారాలు చేయండి, శుభప్రదంగా ఉంటుంది ఈరోజు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారు ఈరోజు అనుకున్న చోటికి సులువుగా చేరగలుగుతారు. ఏ వాహనం లేకపోయినప్పటికి కూడాను పాదాలతోనైనా నడుచుకుంటూ వెళ్ళైనా కానీ మీ పనులను మీరు పూర్తి చేయాలనుకుంటారు. వాహనం సహకరించకపోయినా పాదాలు సహకరిస్తున్నాయని చెప్పి అనుకున్న చోటికి అనుకున్న విధంగా పనులను పూర్తి చేయగలుగుతారు ఈ కన్యారాశి వారు. తదుపరి తులారాశి. తులారాశి వారు ఈ రోజంతా కూడాను అధికారుల యొక్క ప్రశంసలు, ఉన్నతమైనటువంటి వారి యొక్క అభిమానాన్ని చూరగొంటారు. ఇంట్లో కూడాను కలిమిడిగా అందరితో ప్రేమని, వాత్సల్యాన్ని పంచుకుంటారు ఈ తులారాశి వారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఈరోజు అనుకున్న లాభాలను పొందుతారు. అనుకున్నటువంటి వ్యక్తులను కలుసుకుంటారు. అనుకున్న చోటికి వెళ్ళగలుగుతారు. జయం, సుఖం, సౌఖ్యం మిమ్మల్ని వరిస్తుంది ఈ వృశ్చిక రాశి వారిని. తదుపరి ధనురాశి. ఈ ధనురాశి వారు అనుకున్నటువంటి విధంగానే మీరు అందరితోనూ కలిసిపోతారు. అందరూ మిమ్మల్ని గొప్పగా గుర్తిస్తారు. కవులకు, గాయకులకు, విద్వాంసులకు సత్కారాలు సత్కారాలు కూడా ఉంటాయి ఈ ధనురాశి వారికి. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి కొన్ని కష్టాలుంటాయి, సమస్యలుంటాయి, వివాదాలుంటాయి ఈరోజు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారు ఈరోజు శని ప్రభావం అధికంగా ఉంటుంది. ఏం పని చేయలేనులే అని మందకోడిగా బద్ధకంగా ఈరోజు పనులు ప్రారంభిస్తారు. ఆలస్యంగా అన్ని పనులను ప్రారంభిస్తారు. మీకు మీరే శత్రువు, మీకెవరు శత్రువులు లేరు అని మీరే ఈరోజు గ్రహిస్తారు. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈ రోజంతా కూడాను అంతా అనుకూలంగా ఉంది. సుఖ భోజనం ఉంటుంది, సుఖం సౌఖ్యం ఉంటుంది, విజయం వరిస్తుంది, ఆనందం ఉంటుంది ఈ మీనరాశి వారికి. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.